జోహార్ అమరవీరులకు! జోహార్! అమర్ హై కామ్రేడ్ దొడ్డి కొమరయ్య! కామ్రేడ్ దొడ్డి కొమరయ్య! అమర్ హై కామ్రేడ్ దొడ్డి కొమరయ్య! అమర వీరులకు! జోహార్! అమర వీరులకు! జోహార్! అమర వీరులకు!
శ్రమజీవుల చేతనమా, నీకివిగో రెడ్ సల్యూట్.
అరుణ పతాకమా, చేకొనుమా రెడ్ సల్యూట్. ఇదిగో రెడ్ సల్యూట్.
మా వర్గ పోరాటానికి నీ అండే మాకభయము, అరుణ పతాకమా, చేకొనుమా రెడ్ సల్యూట్.
జోహార్ అమరవీరులకు! జోహార్ అమరవీరులకు! జోహార్ అమరవీరులకు!
అమర్ హై కామ్రేడ్ ఎల్లన్న!
అమరయ్య! దొడ్డి కొమరయ్య! రాజేందర్!
పాలించుతున్న పల్లె కడవెండిలో, పాలించుతున్న పల్లె కడవెండిలో, పాలించుతున్న పల్లె కడవెండిలో, పాలించుతున్న పల్లె కడవెండిలో.
మనం ఇది గ్రామాలలో చెప్పుకోవడానికి ఉపయోగపడాలని చెప్పేసి గుర్తు చేస్తూ, మీరందరూ కూడా మిత్రులారా, అఖిల భారత ఐక్య రైతు సంఘం జిల్లా ప్రథమ మహాసభ అంటే ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం నుంచి మొదలుకొని
దాదాపు ఈ ప్రాంతంలో 30-35 సంవత్సరాల నుంచి అనేక పోరాటాలు చేసిన చరిత్ర ఈ రైతు సంఘానికి ఉంది. కాబట్టి ఈరోజు మోర్తాడ్ మండల కేంద్రంలో పసుపు బోర్డు అయితేనేంది, ఎర్రజొన్నల పోరాటం అయితే ఏంటిది, కాబట్టి ఆ పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా ఇతర జిల్లాలు కూడా, ఇతర రాష్ట్రాలు కూడా మన ప్రాంతానికి చూసే విధానంగా, ఆ పోరాటానికి నమ్మకం కలిగించే విధానంగా మన రైతు కూలీ సంఘం, మన నాయకత్వం చేసిందనేది మర్చిపోకూడదు.
గుర్తింపు ఉంది. ఎందుకంటే ఈ మా ప్రాంతంలో కమ్మరిపల్లి కానీ మోర్తాడ్ కానీ ప్రాంతం అనేక గ్రామాలలో భూ పంపకాలలో అట్లాగే ప్రతి విషయంలో ముందుండి రైతు సంఘంగా ముందుండి ముఖ్య పాత్ర పోషించినాం. అటువంటి సంఘాన్ని ఇలా మహాసభ జరుపుకోవడం నిజంగా ఆనందదాయకం. ఈ యొక్క సంఘాన్ని ముందుకు తీసుకుపోవడానికి.
చేపడుతూ దశల వారీగా ఇవాళ మనము అఖిల భారత ఐక్య రైతు సంఘంగా ఏర్పరచుకోవడం అంటే ఇవాళ 14 పాద రాష్ట్రాలకు మనం విస్తరించడం అనేటటువంటి విషయాన్ని కూడా ఆలోచన చేయాలి. కాబట్టి ఏదైతే ఆనాడు ఆ పిలుపునిచ్చుకొని ఇవాళ ప్రధానంగా దొడ్డి కొమరయ్య.
పాట రాసి చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేశాడు. ఈ దేశము ఎవడిదిరా, ఈ దేశం మనదేరా, ఈ దేశం ఎవడిదిరా, ఈ దేశం మనదేరా, దుక్కులు దున్నిన రైతుది, ఆ మొక్కలు నాటిన కూలిది, దుక్కులు దున్నిన రైతుది, మొక్కలు నాటిన కూలిది, రెక్కలు తప్ప ఆస్తులు లేని కార్మికులది కార్మికులది, ఈ కార్మికులది కార్మికులది. అసలు ఎవరైనా ఈ దేశంలో ఇంత స్పష్టంగా కమ్యూనిస్టు భావజాలం తప్ప ఎవరైనా ఈ దేశం ఎవడిది, దేశం మనది అనుకుంటే అనేటటువంటి వాళ్ళందరూ బయటికి రావాలని చెప్పి పెద్ద ఎత్తున పాట రాశారు. కానీ ఇప్పుడున్న పాలకులు ఈ దేశం ఎవరిదంటే అంబానీది, ఆదానిది, లక్ష్మీ మిట్టల్ది, గోయంకా లాంటి పెద్ద పెద్ద వ్యాపారస్తులదే అన్నట్టుగా ఈరోజు పరిపాలన కొనసాగుతున్నది. అందుకని ఈ దేశంలో ఉండేటటువంటి
25 లక్షల కోట్లు అప్పులు చేసి పెట్టిండు. మరి అయ్యా, నువ్వు ఇన్నిగానో అప్పులు చేసినావు కదా, ఏం చేసినావు అని అడిగేటటువంటి నాదుడు ఎవరు లేడు. ఒక్క కొత్త ప్రాజెక్టు కట్టింది లేదు, ఒక్క కొత్త ఫ్యాక్టరీ కట్టింది లేదు. పాత ఫ్యాక్టరీలు అన్నీ అమ్మేస్తున్నాడు, ప్రభుత్వ రంగ సంస్థలను కూడా మిత్రులకు అమ్మేస్తున్నాడు. మరి ఈ అప్పులన్నీ ఎందుకు చేసిండంటే చెప్పే జవాబు ఎవ్వడూ లేడు. ఆ పైసలన్నీ ఎటు అవుతున్నాయి, ఏమవుతున్నదో కూడా ఎవరు తెలియదు.
అది ప్రపంచంలో ఏ దేశంలోనైనా పారిశ్రామిక విధానం అనేది ఒకటి ఉంటుంది. వ్యవసాయ రంగానికి చెందే వ్యవసాయ రంగానికి సంబంధించిన విధానాన్ని కలిగి ఉండాలి. కానీ మన భారతదేశంలో సమగ్ర వ్యవసాయ విధానం కేంద్ర ప్రభుత్వం రూపొందించిందా అని మన విషయాన్ని మనం ఈ రోజు చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. అయ్యా, 10 లక్షల ఎకరాల భూముల్ని తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం సాధించిన విజయాన్ని ఈరోజు మనం మనలో ఉంచుకోవాలి, చర్చించాలి, ఆ స్ఫూర్తిని పొందాలి. ఆ స్ఫూర్తితోనే మన ఉద్యమాన్ని, మన రైతు సంఘాన్ని పటిష్టం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి తన దొడ్డి కొమరయ్యకు నివాళులు అర్పించడం అంటే, తనని జ్ఞాపకం చేసుకోవడం అంటే, తను ఏ లక్ష్యం కోసం, ఏ ఆశయం కోసం నిండు ప్రాణాన్ని త్యాగం చేశాడో అని ఏం కోరుకున్నాడు అంటే, ఈ దేశంలో ఉత్పత్తి సాధనాలు భూమి కానీ ఫ్యాక్టరీలు కానీ కొద్ది మంది చేతిలో ఉండడానికి వీల్లేదు, సమాజ పరం చేయాలి. ఆ సమాజ పరం చేయాలంటే నువ్వు నీ ఇళ్ళలో కూర్చుంటే కాదు, పోరాటం చేయాలి. పోరాడితేనే ఒక విజయాన్ని సాధించగలుగుతాము అనే విశ్వాసాన్ని కామ్రేడ్ దొడ్డి కొమరయ్య కలిగి పనిచేసే వాళ్ళే రాజ్యాన్ని ఏలాలి అని చెప్పిండు. అదే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో మట్టి మనుషుల్ని వజ్రాలుగా తీర్చిదిద్దింది, జననాయకులు చేసింది, దొరల్ని ఊరు నుంచి పారగొట్టింది. కానీ ఆ చరిత్రలో, ఆ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట చరిత్రలో మనం స్ఫూర్తి పొందడం అంటే వ్యక్తులతోని, గుంపుతోని విప్లవ సాధన రాదు. అశేష ప్రజానీకం అందులో నీవు నిమగ్నమై మన రాజ్యాన్ని మనమే తెచ్చుకుందాం అని చెప్పేసి పోరాటాన్ని అందించిన, ఆ లక్ష్యాన్ని అందించిన మహాత్మ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం.